శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవతాభ్యాయ నమః. శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాభ్యాయ నమః. శ్రీ మహావిష్ణు మహాగణపతి గాయత్రి దుర్గా పరమేశ్వరి దేవతాభ్యాయ నమః. మహారామలింగేశ్వర స్వామి దేవతాభ్యాయ నమః. హరిహర సుతయ్యప్ప స్వామి దేవతాభ్యాయ నమః. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి స్వామి. నాయకనే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే అన్నదాన ప్రభువే అయ్యప్పనే అయ్యంగా వయ్యవే చెంకోల అరసే లోకతల.
మంచినీళ్ళు తాగి గ్లాసులు అక్కడే విడిచిపెట్టవలెను. టెంట్లోకి ఎవరు తీసుకొని రావద్దు స్వామి. ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం డిసెంబర్ ఒకటో తారీఖు వరకు జరుగుతున్నది. దయచేసి అలాగే ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి ధనరూప.
ప్రాంగణంలో నలభై ఒక్క రోజు అన్నప్రసాద వితరణ మండలకాలం ఈరోజు మా డిఆర్ఎం గారి చేతుల మీదుగా ఓపెన్ అయింది. ఈ రోజు నుంచి డిసెంబర్ ఒకటో తారీఖు వరకు, అంటే మండలకాలంలో నలభై ఒక్క రోజు కూడా ఇక్కడ రోజుకి పదిహేను వందల మంది నుంచి ఒక రెండు వేల వరకు మేము పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం మా ట్రస్ట్ నుంచి. కాబట్టి మీ యొక్క ప్రెస్ ద్వారా, పేపర్ ద్వారా వివిధ ప్రాంతాలకి ఈ న్యూస్ వెళ్ళి జనం ఎంత వచ్చినా సరే మా ట్రస్ట్ దాన్ని పెట్టడానికి అందరూ సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీరు ఎంత పబ్లిసిటీ చేస్తే అంత మాకు ఉంటుందని మేము చేస్తున్నాం. ఈ విధంగా మేము ఇది ఎనిమిదోసారి మా అన్నదానం స్టార్ట్ చేసి, అలాగే ఇక్కడ ఉన్న రైల్వే ఆఫీసర్లు అందరూ సహాయ సహకారాలు తీసుకుంటున్నాం, పోలీసు వారు సహాయ సహకారాలు తీసుకున్నాం, అలాగే రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ ఆర్పిఎఫ్ వారు సహాయ సహకారాలు తీసుకున్నాం. అలాగే మెయిన్ ఇంత కార్యక్రమం చేస్తున్నామంటే అనేక మంది దా వస్తు రూపాన ధన రూపాన సాయం చేస్తున్నారు కాబట్టి ఇంత కార్యక్రమం చేయగలుగుతున్నాం. దానికి మా ట్రస్ట్ నుంచి కూడా చాలామంది ఎంతో సాయం చేస్తున్నారు. కాబట్టి మా హరిఆత్మజ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ నుంచి మరియు కోదండ రామాలయం తరపు నుంచి మా డిఆర్ఎం గారికి, అలాగే మిగతా వచ్చిన పెద్ద ఆఫీసర్లకి, ఇక్కడ వచ్చిన ప్రతి భక్తులు కూడా మా యొక్క ట్రస్ట్ నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాం. స్వామియే శరణమయ్యప్ప.
ఆత్మజ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ మరియు కోదండ రామాలయం కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ అన్న మహా అన్న ప్రసాద వితరణ ఏ మాల ధరించిన భక్తులకైనా జరిగేటువంటి నలభై ఒక్క రోజులు జరుగుతున్నటువంటి ఈ మహా అన్న ప్రసాద వితరణ నేడు అనగా ఇరవై రెండు పది రెండు వేల ఇరవై ఐదున మొదలై డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదున క్లోజ్ అవుతుంది స్వామి. అంటే నలభై ఒక్క రోజులు, ఫార్టీ వన్ డేస్ స్వామి. ఈ మహా అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని మన వాల్టేర్ డివిజనల్ రైల్వే మేనేజర్ అయినటువంటి లలిత్ బొహ్రా గారు ఇనాగ్రేట్ చేయటం జరిగింది. ఆయన సువర్ణ హస్తాల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా మీ మీడియా తరపు నుంచి ఎక్కువ సంఖ్యలో మాల ధరించిన భక్తులు భక్తులు ఎవరైనా స్వామి పల్లెటూరు నుంచి వచ్చి ఇక్కడ పనులు చేసుకునే వాళ్ళైనా కావచ్చు, ఇక్కడ ఉండి వీలు కాని వాళ్ళు కావచ్చు, ఇంట్లో కుదరని వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఈ అన్నదానం మొదలవడానికి మొదటి పునాది అదే స్వామి. బయట నుంచి వచ్చిన స్వాములు ఎక్కడెక్కడో రోడ్ల మీద తింటున్నారనే ఉద్దేశంతోనే, రోడ్ల మీద శుభ్రమైన శుచికరమైన ఆహారం దొరకట్లేదనే ఉద్దేశంతోనే మొదలైనటువంటి ఈ అన్నదాన ట్రస్టు, ఈ అన్నదానం స్టార్ట్ అయింది స్వామి. మా యొక్క నమ్మకాన్ని నిజం చేస్తూ ఎనిమిది సంవత్సరాల్లో ఈ మహా అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని మీరు విజయవంతం చేశారు. అలాగే ఈ సంవత్సరం కూడా ఈ మహా అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని మీడియా వారి సహకారంతో ఈ మహా అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం స్వామి.